SC వర్గీకరణ పూర్తిగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని ఇర్కోడు మాల సంఘం అధ్యక్షులు బత్తుల మల్లేశం, నాయకులు రాజలింగం అన్నారు. ఎస్సీ వర్గీకరణ నిరసిస్తూ హైదరాబాద్లో జరుగుతున్న మాలల సింహగర్జన కార్యక్రమానికి ఇర్కోడ్ గ్రామం నుంచి మాల సంఘం నాయకులు భారీగా తరలి వెళ్లారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం వారు హైదరాబాద్ తరలి వెళ్లారు. ఈ సందర్భంగా మాల సంఘం నాయకులతో కలిసి రాజలింగం మాట్లాడారు. అన్నదమ్ముల వలె కలిసి ఉంటున్న మాలా మాదిగలను వర్గీకరణ పేరుతో విడదీసి అధికార పార్టీ రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం మానుకోవాలన్నారు. మాలల సింహగర్జనను చూసైనా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ బిల్లును రీకాల్ చేయాలని కోరారు.
జై భీమ్, జై మాల. ఈరోజు మాలల ఆత్మగౌరవ మాలల సింహగర్జన సభ సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి సభను విజయవంతం చేయడానికి సిద్దిపేటలో మాల సోదరులుగా మేము ఈరోజు ఆ సభకు తరలి వెళ్తున్నాం. ఏదైతే కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి ఆ దళితులలో ఐక్యంగా ఉన్నటువంటి వారిని విడదీయడానికి కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా మేము ఈరోజు ఆ సభలో పాల్గొంటా ఉన్నాము. బాబాసాహెబ్ రాసి పొందుపరిచినటువంటి రాజ్యాంగ ఫలాలు అందరికీ దక్కాలనేటువంటిది మా యొక్క మొదటి సిద్ధాంతం. అలాగే దళితులు ఇతర కులాలతో సమానంగా అందిపుచ్చుకోవడానికి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అవకాశాలను అందరూ అన్ని వర్గాలు కూడా దాన్ని అందుకోవాలి. ఒక కుట్ర ప్రకారం మాలలపై జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడంలో ఈ సభ కూడా ఉన్నది జరుగుతూ ఉంది.